Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి మన బాడీలో cholesterol ఉంటుంది కదండి, ఆ cholesterol సంబంధించి HDL ఉంటుందండి. ఆ HDL అంటే ఏమిటి, HDL పెరగడానికి అవసరమయ్యేటటువంటి ఆహార పదార్థాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మన రక్తంలో చెడు cholesterol స్థాయిలు తక్కువగా ఉండాలి, అలాగే మంచి cholesterol స్థాయిలు ఎక్కువగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారండి. మన శరీరంలో మంచి cholesterol స్థాయిలు పెంచేటటువంటి ఆహార పదార్థాల గురించి ప్రముఖ పోషకాహార నిపుణులు చెప్పినవి చూద్దామండి. ఫస్ట్ cholesterol అనగానే మన ఆరోగ్యానికి ఏదో హాని చేస్తుంది అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటాము. మన బాడీలో cholesterol ఎక్కువగా ఉంటే గుండె సమస్యలు వస్తాయనే భావనలో కూడా ఉంటామన్నమాట. నిజానికి cholesterol అనేది రెండు రకాలుగా ఉంటుందండి. అవి ఏమిటో చూద్దాము. మంచి cholesterol దాన్ని HDL అంటారండి. చెడు cholesterol LDL అంటారండి. HDL అంటే దాని ఫుల్ ఫామ్ ఏంటో చూద్దామండి. హై డెన్సిటీ లిపోప్రోటీన్ అనమాట. చెడు cholesterol ని LDL అంటారు అన్నాను కదా, దాని ఫుల్ ఫామ్ ఏంటి అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్ అండి. మంచి cholesterol అనేది రక్తనాళాల్లోని చెడు cholesterol ని తొలగించి లివర్కు పంపిస్తుందండి. మన రక్తంలో చెడు cholesterol తక్కువగా ఉండాలి, మంచి cholesterol అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడే గుండె ఆరోగ్యంగా అయితే ఉంటుంది. HDL స్థాయి తక్కువగా ఉంటే గుండె రక్తనాళాల వ్యాధి ప్రమాదం పెరుగుతున్నట్లు అనమాట. హార్ట్ అటాక్ రావడానికి బలమైన కారణం ఏంటి అంటే LDL పెరగటం కన్నా కూడాను HDL తగ్గడమే ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చండి. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే చెడు cholesterol తగ్గించుకుంటూ మంచి cholesterol పెంచుకోవాలి. మంచి cholesterol మరీ తక్కువగా ఉంది అనుకోండి, రక్తనాళాల్లో పూడికలు తెచ్చే అథెరోస్క్లెరోసిస్ వ్యాధి, అలాగే గుండెపోటు రావచ్చని చెప్పేసి నిపుణులు హెచ్చరిస్తున్నారు. మన శరీరంలో మంచి cholesterol స్థాయిలు పెంచడానికి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలో ప్రముఖ పోషకాహార నిపుణులు చెప్పినవి అయితే చూద్దామండి. ఫస్ట్ది చియా సీడ్స్. చియా సీడ్స్లో ఒమేగా 3 fatty acids, fibre, antioxidant వంటి పోషకాలు మెండుగా ఉంటాయండి. చియా సీడ్స్లో కరిగే ఫైబర్ అయితే ఉంటుందండి. ఇది చెడు cholesterol ను కరిగిస్తుందన్నమాట. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మంచి cholesterol స్థాయిని మెరుగుపరుస్తాయండి. చియా సీడ్స్ అనేవి తరచుగా డైట్లో చేర్చుకుంటే మంచి cholesterol పెరుగుతుంది, గుండె ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఇది హైపర్ టెన్షన్, ఆక్సీకరణ ఒత్తిడి స్థాయిలను తగ్గిస్తాయి అన్నమాట. రెండోది చూద్దామండి, బార్లీ గింజలు అనమాట. వేసవి కాలంలో డైట్లో ఖచ్చితంగా చేర్చుకోవాల్సిన ఆహారం అయితే ఇదండి. దీనిలో calcium, iron, manganese, magnesium, zinc, copper వంటి మినరల్స్తో పాటు విటమిన్స్, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ మెండుగా ఉంటాయండి. బార్లీలోని బీటా గ్లూకాన్ అనేది మంచి cholesterol స్థాయిలను పెంచడానికి, చెడు cholesterol స్థాయిని తగ్గించడానికి తోడ్పడతాయి అన్నమాట. బార్లీలోని కరిగే ఫైబర్ అనేది చెడు cholesterol స్థాయిలను కరిగిస్తుందండి.
ఇలా బార్లీ గింజలు గుండె సమస్యల ముప్పునైతే తగ్గిస్తాయండి. తర్వాతది చూద్దామండి, వాల్నట్స్ అనమాట. వాల్నట్స్‌లో ప్రధానంగా ఒమేగా 3 ఫ్యాట్ ఉంటుందండి. ఇది ఒక రకమైనటువంటి మోనోసాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ అనమాట. దీనికి గుండెను ఆరోగ్యంగా, బలంగా ఉంచే శక్తి అయితే ఉంటుందండి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ రక్త cholesterol స్థాయిని తగ్గిస్తాయండి. HDL అంటే మంచి cholesterol ని పెంచుతుందన్నమాట. అలాగే ఇంకోటి చూద్దామండి, కొబ్బరి నూనె. కొబ్బరి నూనెలో సంతృప్త కొవ్వులు ఉన్నప్పటికీ ఈ కొవ్వులో దాదాపు 50% అంటే 50% లారిక్ యాసిడ్ అయితే ఉంటుంది. శరీరంలో HDL స్థాయిలను బాగా పెంచడానికి ఈ లారిక్ యాసిడ్ అయితే బాధ్యత వహిస్తుందన్నమాట. కొరోనరీ ఆర్టరీ వ్యాధితో బాధపడే వారిపై జరిపినటువంటి అధ్యయనంలో కొబ్బరి నూనె మంచి cholesterol స్థాయిలను బాగా పెంచిందని చెప్పేసి గుర్తించారండి. తర్వాత చూద్దామండి, సోయాబీన్స్ అనమాట. సోయాబీన్స్లో అసంతృప్త కొవ్వు, ఫైబర్, ప్రోటీన్స్ మెండుగా ఉంటాయి. ఇందులో ఉండేటటువంటి ఐసోఫ్లేవన్స్ HDL స్థాయిని పెంచుతాయన్నమాట. ఫైటో ఈస్ట్రోజన్లు LDL స్థాయిని, ట్రైగ్లిజరైడ్స్ తగ్గిస్తాయి అన్నమాట. మీ రక్తంలో వచ్చేసి HDL స్థాయిని పెంచుకోవడానికి, అలాగే గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయండి. ఇదండి వీడియో అయితే. HDL అంటే ఏమిటి, దానికి సంబంధించిన ఫుల్ ఫామ్ ఏంటి, అలాగే LDL ఏంటి, దాని ఫుల్ ఫామ్ ఏంటి, వాటి విధులేంటి, అవి మనకి HDL అనేది ఎక్కువగా దొరికే ఆహార పదార్థాలని వీడియోలో తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కంటెంట్ కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much for watching అండి.